చేజార నీకే జీవితం ధారావాహిక రెండవ భాగం. రచన CSGKrishnamacharyulu. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: ఇందిర అనే యువతిని ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు శేఖర్. పెళ్ళైన వెంటనే తను అర్జెంటుగా జర్మనీ వెళ్లాల్సి రావడంతో ఇందిరకు తోడుగా తన పిన్నిని, తమ్ముడు మధుని ఉంచుతాడు. వెంకట్ అనే వ్యక్తితో మాట్లాడుతూ ఉన్న వదిన ఇందిరాని వారిస్తాడు మధు. శేఖర్ గురించి మధుతో చెప్పడం ప్రారంభిస్తుంది ఇందిర. ఇక చేజార నీకే జీవితం ధారావాహిక రెండవ భాగం వినండి. మధు అసహనాన్ని గమనించిన ఇందిర చిరునవ్వుతో ఇలా అంది: చూశావా, నేను ముందే చెప్పాను వినడానికి సహనం ఉండాలని. నిజమే, ఇదొక మాయలా ఉంది నాకు, చెప్పండి వింటాను అన్నాడు మధు. మీ అన్నయ్య డిగ్రీ చదివే రోజుల్లో ప్రభ అనే అమ్మాయిని ప్రేమించాడు. చదువైన తర్వాత ఇద్దరూ ఒకే కంపెనీలో చేరారు. మీ అన్నయ్య పెళ్లి చేసుకుందామని అడిగితే ఆమె నిరాకరించింది. ఆ తర్వాత వేరొకరితో నిశ్చితార్థమని ఒక ఆహ్వాన పత్రిక పంపింది. దాంతో కుంగిపోయిన మీ అన్న నాకు ప్రపోజ్ చేసి నెల రోజుల తర్వాత పెళ్లి చేసుకున్నాడు. సరిగ్గా మా పెళ్లి రోజు ఆమె మీ అన్నయ్యకి ఫోన్ చేసి నిశ్చితార్థం రద్దు చేసుకున్నా, నీతో పెళ్ళి నాకు ఇష్టమే అని చెప్పింది. అంతే, మీ అన్నయ్యలో సంఘర్షణ చెలరేగింది. ఇద్దరూ ఆలోచించుకుని ఒక పథకం ప్రకారం జర్మనీ వెళ్ళి అక్కడే పెళ్లి చేసుకున్నారు. అంతా కట్టు కదా. వెంకట్ ఒక తిరుగుబోతు, వాడి మాటలు మీరెలా నమ్మారు అన్నాడు మధు. సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి చెప్పింది ఇందిర. అవి కల్పితాలు కావచ్చు, నాకు చెప్పకుండా ఇదంతా అంటే నమ్మను అన్నాడు మధు. నువ్వు పరిశోధక విద్యార్థిగా పరిశీలన చేసిన తర్వాతనే నిజం నిర్ధారణ చేస్తావు కదా, ఈ విషయంలో కూడా అలాగే చేయి. సరే, ఆ సాక్ష్యాలు ఏమిటి? ఇందిర మొబైల్ ఫోన్లో ఫోటోలు చూపించింది. ప్రభాశేఖర్ సన్నిహితంగా ఉన్న ఫోటోలు, కొన్నిట్లో వారి ఆలింగనాల దృశ్యాలు. ఇవి పాతవో లేదా ఫోటోషాప్ చేసినవో కావచ్చు కదా. కావచ్చు, కానీ ఈ ఫోటోల్లో ఉన్న ప్రదేశాలు జర్మనీలోనివే. పరిశీలనగా చూస్తే ఇవి వాస్తవమైనవని తెలుస్తుంది. అన్నయ్య మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాక ప్రభని చేసుకున్నాడంటే నమ్మలేకపోతున్నాను. మధు స్వరం విషాదభరితమైంది.
నాకు విడాకులు ఇచ్చి కదా మీ అన్నయ్య ప్రభని పెళ్లి చేసుకోవాలి. అలా ఎందుకు చేయలేదు? పైగా ఆ విషయం నా దగ్గర ఎందుకు దాస్తున్నాడు? అదే నాకు అర్థం కావడం లేదు అని నీరసంగా బదులిచ్చాడు మధు. నిజానికి మీ అన్నయ్యకి ప్రభతో బిడ్డను కనేదాకా నాతో తెగదెంపులు ఇష్టం లేదు. నేను నిరీక్షణలో ఉన్న భార్యను. కొద్ది కాలంలో వాళ్ళు బిడ్డని కనడం, నాకు విడాకులివ్వడం గ్యారంటీ. అన్నయ్య మిమ్మల్ని పెళ్లి చేసుకున్న విషయం ప్రభాకు తెలీదా? తెలుసు. వెంకట్ అనడం ఆమె తన గురించే గాని ఇతరుల గురించి ఆలోచించని స్వార్థపరురాలు చెప్పింది ఇందిర. కథ ఇక్కడితో అయిపోలేదు. మీ వదిన ప్రభ ఆలోచనలు వేరుగా ఉన్నాయి. ఆవిడ ఒక పథకం వేసింది, వాళ్ల చేతికి మట్టి అంటకుండా నన్ను వదిలించుకోవాలని. పథకమా? బేలగా ఇందిరను చూస్తూ ఉండిపోయాడు మధు. ఆధారాలు ఉన్నాయి దీనికి కూడా. ఆ పథకం లక్ష్యం నన్ను దోషిగా చూపడం. అది తెలిసే వెంకట్ నా వెంటపడి, మీ అందం అడవి కాచిన వెన్నెల, ఎలాగూ విడాకులు వస్తాయి కాబట్టి నాతో జీవించండి అని వేధిస్తున్నాడు. వాడు నీచుడు. వాడి నీచపు మాటలకి అన్నయ్యని ఎలా బాధ్యుణ్ణి చేస్తావు? ఎందుకంటే రెండు కారణాలు. మీ అన్నయ్య విషయాలన్నీ అతనికి తెలుస్తున్నాయి. వెతుక్కుంటూ వచ్చి మరీ ప్రలోభ పెడుతున్నాడు. ఇంకో విషయం చెప్తే నీ మనస్సు గాయపడుతుంది, కానీ చెప్పక తప్పదు. నువ్వు కూడా ఇందులో ఆటబొమ్మవే. ఎలా చెప్పండి అని విషన్న వదనంతో అడిగాడు మధు. ఏదో ఒకరోజు మనం తప్పు చేస్తే దాన్ని చూపి నన్ను వదిలించుకోవాలని ప్లాన్. మధు మొహం ఎర్రబడిపోయింది. నిజమా? నమ్మలేను అంటూ తలాడించాడు. నేను పాత ఉద్యోగానికి వెళ్ళిపోతానంటే వద్దు, త్వరలో వస్తా కదా, నీకేం కావాలన్నా మధునడుగు, ఎక్కడికి వెళ్ళాలన్నా చెప్పు, తోడొస్తాడు. ప్రతిదానికి మధు మధు. నాకు మొదట అర్థం కాలేదు ఈ కుట్ర. క్రమక్రమంగా అర్థమైంది. నమ్మలేకపోతున్నాను, అంతా అయోమయంగా ఉంది అన్నాడు మధు. మీ అన్నయ్య నువ్వు అనుకున్నంత మంచివాడేం కాదు. చదువుకునే రోజుల్లో అతను అమ్మాయిలతో పబ్బులకి షికార్లకి బాగానే తిరిగేవాడు. నువ్వు చూస్తే పాత సినిమా హీరోలాగా చదువు తప్ప ఇంకో ప్రపంచం లేదు, స్నేహితులు తప్ప గర్ల్ ఫ్రెండ్ లేదు. మీ ప్రొఫెసర్ నిన్ను సొంత బిడ్డలా చూస్తుంది. ఇవన్నీ ఎలా తెలుసు? మీ అన్న సంగతి తెలియడం మొదలయ్యాక నీవెలాంటి వాడువో అని తెలుసుకున్నా. అదంతా ఎందుకు? ఏ రోజైనా నా ముఖం చూసి మాట్లాడావా? నాతో కలిసి భోజనం మాట దేవుడెరుగు, టీ కూడా తాగలేదు. అంత బిడియం నీకు. ఇలా ఎవరైనా ఉంటారా?
ఎందుకో మొహమాటం. నిజమే, మీరు ఒంటరిగా ఎలా ఉంటున్నారో అడగకపోవడం నా తప్పే. అల్లకల్లోలమైన మనసుతో దిగులుగా బదులిచ్చాడు మధు. పోనీలే, నీ మంచితనాన్ని తప్పుపట్టను. ఇప్పుడు నీకు రెండు విషయాలు అర్థం కావాలి. ఒకటి, నీ వదిన ప్రభ, నేను కాదు. చట్టపరంగా విడాకులకై ఎదురుచూసే వంచిత స్త్రీని నేను. రెండు, వ్యభిచారి అని ముద్ర వేసి ఎటువంటి పరిహారం ఇవ్వకుండా నా నుంచి విడాకులు పొందడం మీ అన్న వదినల ప్లాన్. నేను ఈ పరిస్థితిలో ఏం చెయ్యాలి? నిగ్గదీసింది ఇందిర. మీరు మీ పాత ఉద్యోగానికి వెళ్ళిపోండి. విడాకులు వచ్చే వరకు ఉండి ఆ తర్వాత పెళ్లి చేసుకోండి, మధు సలహా ఇచ్చాడు. వినడానికి ఇది సులువుగా అనిపిస్తుంది, కానీ ఇందులో కొన్ని ఇబ్బందులున్నాయి. మొదటిది, నా ప్రవర్తన వలనే విడాకులు ఇచ్చాడనే అప్రతిష్ట నేను మూట కట్టుకోవాలి. రెండు, నా మొగుడు నన్ను వదిలేశాడని చెప్పడం ఎంత అవమానంగా ఉంటుందో ఆలోచించు. మూడవది, అసలే అనాథను, నాకు రెండో పెళ్ళి అంత సులువుగా అవుతుందా? పెళ్ళైనా నా కాపురం సజావుగా సాగుతుందా? నాలో లోపాల్ని వెతుకుతూ నా రెండో భర్త నన్ను వేధించడని ఎలా నమ్మడం? అలా నిరాశగా ఆలోచించడం ఎందుకు? మీకు మంచే జరగవచ్చు కదా, అనునయంగా అన్నాడు మధు. ఎలా ఆలోచించను? ఎంతో జాగ్రత్తగా అడుగు వేశాననుకొని ఈ అగాధంలో పడిపోయాను. భవిష్యత్ అంతా అంధకారమయంగా కనిపిస్తుంది. పెళ్లి చేసుకున్న ఆనందం ఆవిరై ఈ బంధం నా పాలిట యమపాశంగా మారింది. నా జీవితం పూర్తిగా నా చేజారిపోయింది. ఆమె ఆవేదన అర్థం చేసుకోవడానికి యత్నిస్తున్న వాడిలా మధు మౌనంగా ఉండిపోయాడు. ఒక సంవత్సరం సంతోషంగా కాపురం చేసిన భర్త చనిపోతే ఆ భార్య మళ్ళీ పెళ్లి చేసుకోకుండా అతనితో గడిపిన మధుర క్షణాలు గుర్తు చేసుకుంటూ శేష జీవితం గడిపేయగలదు. కానీ నాకు ఆ మధుర గడియలే లేవు అంటూ ఆమె భారంగా నిట్టూర్చింది. ఆలోచనల పడి ఇద్దరూ కాసేపు మౌనంగా ఉండిపోయారు. ఇద్దరి మధ్య నిశ్శబ్దాన్ని బద్దలు చేస్తూ ఇందిర, మీ అన్నయ్య చేస్తున్న అన్యాయానికి నువ్వే పరిహారం చేయగలవు అంది. నేనా? ఎలా? ఆశ్చర్యపోతూ అడిగాడు మధు. ఆలోచిస్తే నీకే తెలుస్తుంది. రేపు ఇదే వేళకి ఇక్కడే ఇద్దరం కలిసి నా భవిష్యత్తు నిర్ణయిద్దాం అంది ఇందిర. ఇంకా ఉంది చేజార నీకే జీవితం ధారావాహిక మూడో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మనతెలుగుకథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మనతెలుగుకథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మనతెలుగుకథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి.
వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.